మేము లివ్ వచ్చేటప్పుడు అబ్బాయి ఏం పండగలు లేవు కదా, ఇప్పుడు లివ్ వెళ్తున్నామేమో అనుకున్నాం. కానీ మేము ఇంటికి వచ్చినాక తెలిసింది పోలేరమ్మకు బోనాల పండగ ఉందని. ప్రతి ఇయర్ అయితే వానల కోసం ఈ పోలేరమ్మకైతే బోనాలు అయితే వండుతారు. ఈసారి నేను ఉండడం నా లక్కీ అనిపించింది. మాక్సిమం వరుణదేవుడు కరుణించకుంటే సకాలంలో అయితే ఇంకా పోలేరమ్మకు కానీ గంగమ్మకు కానీ ఇలా బోనాలు అయితే వండి ఊర్లో తిరునాళ్ళలాగా అయితే చేసుకుంటాం. ఇంకా మార్నింగే లేచి బోనం అయితే వండిన ఇల్లంతా క్లీన్ చేసి పూజ చేసిన తర్వాత ఇంకా లాస్ట్లో అయితే నేను కూడా రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేసి ఇంకా బోనాలు ఎత్తుకొని అయితే పోలేరమ్మకి అయితే పెట్టాలి. మధ్యలో అయితే బొల్లామని కూడా ఊరేగిస్తారు. మా కన్నయ్య అయితే నీళ్ళు పోయగానే అలసిపోయి నిద్రపోయింది అన్నమాట. చూస్తుండగానే బోనం ఎత్తుకునే టైం అయితే అయిపోయింది. ఇంక నేను బోనం ఎత్తుకుని అయితే బయటకి అయితే వెళ్తా ఉన్నాం. ఇంకా ఊర్లో అయితే స్టార్ట్ అయిపోయింది పండగ. అలాగే బొల్లామని కూడా ఊరేగిస్తారన్నమాట మా ఊర్లో ఇలా తిరునాళ్ళు చేసేటప్పుడు. ఇలా వాన కోసం మీ ఊర్లో కూడా ఇలా పండగ చేస్తారేమో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే పండగ ఎలా